ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజే పరమ పవిత్రమైనటువంటి రథసప్తమి. ముందుగా మన ఛానల్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వారందరికీ కూడా ఆ యొక్క సూర్యదేవుని పరిపూర్ణ అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ, పరమ పవిత్రమైనటువంటి ఈ రథసప్తమి నాడు సూర్యదేవుని వ్రతకథను ఎవరు భక్తి శ్రద్ధలతో వింటారో అటువంటి వారికి 1000 యజ్ఞములు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అగ్ని పురాణము, మార్కండేయ పురాణంలో ఏమని చెప్పారంటే పెద్దలు, కాశీ క్షేత్రంలో మనము కోటి గోవులను బంగారుతో కలిపి సద్బ్రాహ్మణులకు దానం ఇస్తే ఎంత ఫలితం కలుగుతుందో ఈ రథసప్తమి వ్రతకథను వినడం ద్వారా అంత ఫలితం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పారు. ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో మనం గోదానం చేయగలమా? 50,000కు పైనే ఉంటుంది గోవు. పైగా బంగారంతో కలిపి దానం చేస్తే మరీ శ్రేష్టం. బంగారం ఏం మనకు తక్కువ ధరలో దొరుకుతుందా అండి? కానీ ఈ వ్రతకథను భక్తి శ్రద్ధలతో విని సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటే అంత ఫలితం కలుగుతుంది అని మనకు పురాణంలో వ్యాసుల వారే చెప్పి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సూర్యదేవుడు ఎలా జన్మించాడు, సూర్యదేవుని భార్యలెవరు, ఈ యొక్క రథసప్తమి విశేషాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో బ్రహ్మదేవుని అంశలో ఎంతోమంది జన్మించారు. వాళ్లలో ప్రముఖుడు కశ్యప ప్రజాపతి. ఈ కశ్యప ప్రజాపతి దక్ష బ్రహ్మ కుమార్తెల్ని వివాహం చేసుకుంటాడన్నమాట. దితి, అతిథి, వినుత, కద్రువ ఇలా 14 మందిని వివాహం చేసుకుంటాడు. ఈ కశ్యప ప్రజాపతి పెద్ద భార్య దితి. ఒకరోజు సాయం సంధ్యా వేళలో ఆయనను రతిక్రీడకు పిలుస్తుంది. వద్దు దేవి, సాయంకాల వేళలో సతీపతి సంగమం నిషిద్ధమంటే ఆవిడ వినిపించుకోదు. అప్పుడు వాళ్ళు ఇద్దరూ కూడా సంతోషంగా కాలం గడిపితే ఆ దితి యొక్క గర్భంలో దైత్యులు జన్మిస్తారు. దైత్యులు అంటే రాక్షసులు జన్మిస్తారు. పరమ పవిత్రమైనటువంటి అతిథి గర్భంలో దేవేంద్రుడు, అగ్ని, వరుణుడు ఇటువంటి వాళ్ళు దేవతలు జన్మిస్తారన్నమాట. కొంతకాలానికి ఈ సవతి బిడ్డలైనటువంటి దేవతలు రాక్షసులకు కలహం పెరుగుతుంది. దైత్యులు ఎంతో బలవంతులు, రాక్షసులు వాళ్ళు మద్య మాంసాలని స్వీకరించి దేవతల్ని కొట్టడము, హింసించడము, ఇలా బాధించడము చేస్తూ ఉంటే ఈ దేవతలందరూ కూడా కన్నీరు మున్నీరు కారుస్తూ వెళ్ళి తల్లికి చెప్తారన్నమాట. అమ్మా, ఈ రాక్షసులు దితి యొక్క కుమారులు మమ్మల్ని చిత్రహింసలు పెడుతూ ఉన్నారు, భూలోకంలో వెళ్ళి పతివ్రతలను చెరుస్తూ ఉన్నారు, యజ్ఞ యాగాదుల్లో మలమూత్ర విసర్జన చేస్తూ ఉన్నారు, దేవతలకు హవిర్భాగం అందడం లేదు, చాలా బాధపడుతూ ఉన్నాము.
అప్పుడు దేవతల తల్లి అయిన అతిథి కశ్యప ప్రజాపతి కాళ్ళు పట్టుకుని, స్వామి నా బిడ్డల్ని రక్షించండి అంటే అప్పుడు మహావిష్ణువుని ఉపాసన చేయి, నీకు మేలు జరుగుతుంది అని చెబుతాడన్నమాట. అప్పుడు ఆ మహాతల్లి మహావిష్ణువుని ఆరాధన చేస్తే ఆ నారాయణుడు చెప్తాడమ్మా, నేనే నీ గర్భంలో బిడ్డగా జన్మించి ఆ రాక్షసులందరినీ కూడా సంహరిస్తాను అని చెబితే అప్పుడు మహావిష్ణువు యొక్క ఒక తేజస్సు వచ్చి ఈ అతిథి గర్భంలో ప్రవేశిస్తుంది. అతిథి భోజనం స్వీకరించకుండా నీళ్లు కూడా తాగకుండా 1000 సంవత్సరాలు కఠోర ఉపవాసంతో ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ ఉంటే కశ్యప ప్రజాపతి వచ్చి తిడతాడన్నమాట. ఆ లోపల ఉన్నటువంటి పిండాన్ని మృతం చేస్తావు, మృతపిండ అంటే లేదు, నేను ఉపవాసంతో స్వామిని ఆరాధిస్తున్నాను, మంచి బిడ్డ జన్మిస్తాడు అంటూ ఉంటే అదే సమయానికి అతిథి గర్భంలో నుండి ఆయన జన్మిస్తాడు. మృతాపిండ అని తండ్రి అంటాడు కదా, అప్పుడు చాలా శక్తివంతంగా పిండము బయటకు వస్తుంది కాబట్టి మార్తాండు అని పిలిచారు. కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడు కాబట్టి కాశ్యపేయుడు అన్నారు ఆ మహానుభావుణ్ణి. అతిథి యొక్క గర్భములో నుంచి జన్మించాడు కాబట్టి ఆదిత్యుడు అని పిలిచారు. ఆ ఆదిత్యుడు పుట్టిన తక్షణమే 4 చేతులతో విశాల వక్షస్థలంతో ధగధగాయమానమని మెరిసేటువంటి కిరణాలతో శ్వేత పద్మం అంటే తెల్లని తామర పువ్వుతో జన్మించాడు. ఆయన పుట్టినటువంటి రోజుయే ఈ రథసప్తమి అని అగ్ని పురాణంలో స్పష్టంగా ఉంది. భవిష్యోత్తర పురాణంలో కూడా ఈ కథ ఉంటుంది. కాబట్టి ఆయన నారాయణమూర్తి అంశతో 4 చేతులతో జన్మించాడు కాబట్టి ఆయనను సూర్యనారాయణుడు అని పిలిచారు. ఆయన పుట్టిన తక్షణమే దేవతలందరూ సంతోషపడి నమస్కారం చేస్తుంటే అప్పుడు విశ్వకర్మ 7 గుర్రాలు కలిగినటువంటి బంగారు రథాన్ని ఇస్తాడు. అదే సమయానికి కశ్యప ప్రజాపతికి ఇంకా కొంతమంది భార్యలు ఉన్నారు కదా, వినుత కద్రువ అని. కద్రువకు జన్మించినటువంటి వాళ్లే సర్పజాతి. ఆదిశేషుడు, తక్షకుడు, కర్కోటకుడు, శంకరుడు, ధార్తరాష్ట్రుడు, ఇలా సర్పజాతి అన్నమాట.
వినుత అనేటువంటి ఆవిడ 2 గుడ్లను పెడుతుంది.
ఆ 2 గుడ్డల్లో ఒక గుడ్డు కూడా పగలదు. అప్పుడు ఆవిడ కోపం వచ్చేసి ఒక గుడ్డును పగలగొట్టేస్తుంది అన్నమాట. ఆ యొక్క గుడ్డులో జన్మించిన వాడే అనూరుడు. ఊరువులు అంటే తొడలు, తొడలు లేకుండా పుడతాడు కాబట్టి ఆయనకు అనూరుడు అని. ఆయన వెంటనే గుడ్డులో నుండి బయటకు వచ్చి తల్లికి శాపం ఇస్తాడు. అమ్మా, ఇంకొన్ని రోజులు పోయి ఉంటే నేను బలవంతంగా జన్మించేవాడిని, ఆత్రపడి నువ్వు నన్ను ఈర్ష్యాద్వేషాలతో పగలగొట్టావు కాబట్టి నీ సవతికి దాస్యం చేస్తావు. రెండో గుడ్డు పగలగొట్టవద్దు, అందులో కారణ జన్ముడు జన్మిస్తాడంటే ఆ రెండో గుడ్డులో నుండి జన్మించిన వాడే వినుత కొడుకు వైనతేయుడు, అంటే గరుత్మంతుడు అన్నమాట.
ఈ అనూరుడు వెంటనే సూర్యదేవుడికి రథసారథిగా వెళతాడు. ఆయన కాళ్ళుండవు. ఆ అనూరుడు 7 గుర్రాలను కట్టినటువంటి రథాన్ని అధిరోహించగానే వెంటనే సూర్యదేవుడు అందులో కూర్చొని ఆకాశంలోకి ఎగిరాడన్నమాట. ఎగిరి వెంటనే రాక్షసుల మీద భయంకరమైన యుద్ధం చేసి ఎంతోమంది రాక్షసుల్ని చంపేశాడు. కొంతమంది రాక్షసులు వచ్చి సూర్యదేవుడి పాదాల మీద పడి శరణు వేడాడనమాట. స్వామి, మమ్మల్ని చంపవద్దు, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నీ కాళ్ళు పట్టుకుంటామని శరణు వేడిన వాళ్లను సూర్యదేవుడు చంపకుండా పాతాళలోకానికి పంపిస్తాడు కొంతమంది రాక్షసుల్ని. ఆ తర్వాత సూర్యదేవుణ్ణి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆ సూర్యదేవుడు రథాన్ని అధిరోహించినటువంటి రోజే ఈ రథసప్తమి. అప్పుడు దేవతలందరూ వచ్చి ఆయనకు నమస్కారం చేసి, స్వామి, నీ యొక్క రుణం మేము ఎలా తెంచుకోవాలి, మిమ్మల్ని ఎలా పూజించాలి అంటే అప్పుడు ఆయనే చెప్తాడనమాట. రథసప్తమి రోజు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించండి, ఆరాధించండి. అటువంటి వాళ్లకు నేను ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదిస్తాను, వాళ్లకు ఎటువంటి కష్టము రాకుండా చూసుకుంటానని చెప్తాడు. తర్వాత ద్వాపరయుగంలో పంచపాండవులు కూడా శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేసి, స్వామి, మా కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు వచ్చేటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని ధర్మరాజు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు ఈ రథసప్తమి గురించి చెప్తాడన్నమాట. రథసప్తమి నాడు ప్రాతకాలమందే నిద్రలేచి చక్కగా నదీ స్నానం చేసి తల మీద జిల్లేడాకులు కానీ చిక్కుడాకులు కానీ రేగి ఆకులు కానీ పెట్టుకుని స్నానం చేసి ఎర్రని వస్త్రములను ధరించి అటుపిమ్మట చిక్కుడుకాయలతో ఒక రథాన్ని చేసి అందులో సూర్యనారాయణమూర్తి ప్రతిపను కానీ రూపు కానీ పెట్టి ధూపదీప నైవేద్యములతో పూజించి సూర్యనారాయణమూర్తికి పాయసాన్ని నివేదన చేయాలి. శాస్త్రంలో ఏం చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ? వట్టి ఆవు పిడకల మీద ఒక ఇత్తడి పాత్రను పెట్టి అందులో పాలు పోసి నీళ్లు పోయకుండా బియ్యాన్ని వేసి బెల్లం వేసి నెయ్యి వేసి చక్కగా పాయసం చేసి సూర్యనారాయణమూర్తికి నివేదన చేస్తే సూర్యుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని కృష్ణుడు చెప్తే పాండవులు కూడా ఈ రథసప్తమి రోజు ఉపవాసం చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యాన్ని ఇచ్చి పూజించారు. ఆ సూర్యదేవుని అనుగ్రహంతో ధర్మరాజుకు అక్షయ పాత్ర కూడా లభిస్తుంది. ఇది మహాభారతంలో స్పష్టంగా ఉంది, మీ అందరికీ తెలిసినటువంటి కథయే. మరి సూర్యదేవుడికి పాయసమే ఎందుకు నివేదన చేస్తారంటే, ఒకసారి నవబ్రహ్మల్లో ఒకడైన దక్ష ప్రజాపతి బ్రహ్మలోకానికి వెళితే దేవతలందరూ పైకి లేచి నమస్కారం చేస్తారు. కానీ త్రిమూర్తులు పైకి లేచి నమస్కరించరు. అప్పుడు దక్షుడు కోపంతో, సభా మర్యాద మీకు తెలియదా అంటాడు. బ్రహ్మదేవుడు, నాయనా, నేను నీకు తండ్రిని, మహావిష్ణువు నీకు తాతగారు, మేము నమస్కరించాలా? మీరు నమస్కరించవలసిన అవసరం లేదు. శివుడు, ఆయన భార్య ద్రాక్షాయిని నా కూతురు, అల్లుడు మామకు నమస్కరించాలి కదా అంటే శివుడు అంటాడు, చూడు నాయన, నేను ఇక్కడ నీ మామగా లేదు, త్రిమూర్తుల స్థానంలో ఉన్నాను. ఇప్పుడు నేను నీకు నమస్కారం చేయవలసిన అవసరం లేదు. నువ్వు కైలాసానికి వస్తే నిన్ను పూజిస్తాను, నిన్ను గౌరవిస్తాను అంటే, ఓహో అంత గర్వమా అని అక్కడి నుండి వెళ్ళిపోయి చక్కగా భృగు మహర్షిని పిలిచి దక్ష యజ్ఞాన్ని ప్రారంభించండి, శివుడు లేకుండానే నేను యజ్ఞం చేస్తాను ఆ యజ్ఞానికి అందరు దేవుళ్ళని పిలుస్తాను, శివుణ్ణి పిలువను అంటాడన్నమాట. అప్పుడు అందరు దేవుళ్ళని ఆవాహన చేసి చక్కగా పూజిస్తాడు, శివుణ్ణి పిలవడు. అప్పుడు ద్రాక్షాయణి దేవి అక్కడికి వస్తుంది. నా భర్త శివుణ్ణి పిలవకుండా నువ్వు యజ్ఞం చేశావు కాబట్టి నీ యజ్ఞం నాశనం అవుతుంది అని శాపం పెట్టి చక్కగా ఆ యొక్క దక్షయజ్ఞంలో పడి భస్మం అవుతుంది. ఆ తర్వాత శివుడు కోపంతో జటాజూటాన్ని విదిలించగానే వీరభద్రుడు జన్మిస్తాడు. వీరభద్ర, ఆ దక్షయజ్ఞంలో ఉన్న వాళ్ళందరికీ బుద్ధి చెప్పు అంటే వీరభద్రుడు వచ్చి చక్కగా ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసేటప్పుడు సూర్యదేవుడు పూషుడు అనేటువంటి ఒక రూపంలో అక్కడికి వెళ్తాడు. ద్వాదశాదిత్యులు కదా, ఆయనకు 12 రూపాలు ఉన్నాయి సూర్యదేవుడికి. ఒక రూపంతో అక్కడికి వెళితే ఆ సూర్యదేవుడి పళ్ళన్నీ కూడా రాలగొట్టేస్తాడు వీరభద్రుడు. మా తండ్రికి విరోధంగా దక్షుడు యజ్ఞం చేస్తుంటే నువ్వెందుకు వచ్చావయ్యా సూర్య, నీకు ఇదే తగిన శాస్తి అని పళ్ళు మొత్తం రాలగొట్టేస్తే అప్పుడు సూర్యుడు చాలా బాధపడి శివుడి పాదాలు పట్టుకొని శివోపాసన చేస్తే అప్పుడు శివుడు వరమిస్తాడన్నమాట. ఏమయ్యా సూర్యదేవ, రథసప్తమి నోడు ఎవరైతే నిన్ను భక్తి శ్రద్ధలతో పూజించి చక్కగా నీకు పాయసాన్ని నివేదన చేస్తారో అప్పుడు నువ్వు ఆ పాయసాన్ని తినిన తక్షణమే నీకు పళ్ళు వస్తుంది. అవి ఒక్క సంవత్సరం వరకు ఉంటుంది. రథసప్తమికి ముందు రోజు షష్ఠి రోజు ఆ పళ్ళన్నీ కూడా రాలిపోతాయి. మళ్ళీ సప్తమి రోజు భక్తులు నిన్ను పూజించి చక్కగా నీకు పాయసం నివేదన చేస్తారు. పళ్ళు ఉండదు కదా, ఆ పాయసాన్ని నువ్వు తాగిన తక్షణమే మళ్ళీ నీ పళ్ళు వస్తాయి. అవి సంవత్సరం వరకు ఉంటాయి. ఎప్పుడైతే రథసప్తమి రోజు నీకు భక్తులు పాయసం నివేదన చేయరో మళ్ళీ నీకు పళ్ళు రావు అని శివుడు చెప్తాడన్నమాట. వెంటనే సూర్యదేవుడు తన భక్తులందరినీ కూడా పిలిచి, ఇలా రథసప్తమి రోజు నాకు పాయసం నివేదన చేస్తే మీకు ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తానని మాట ఇస్తాడు. అందుకోసము రథసప్తమి రోజు సూర్యనారాయణుడికి చక్కగా మనము పాయసం నివేదన చేసి దాన్ని ఆయన ప్రసాదంగా మనం స్వీకరించాలన్నమాట. ఆ తర్వాత సూర్యదేవుడు అనూరుణ్ణి సారథిగా చేసుకొని ఆకాశంలో తిరుగుతూ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోక భూర్లోక మహర్లోక జనకలోక తపోలోక సత్యలోకాది 14 లోకాలకి వెలుగుని ప్రసాదిస్తూ ఉంటే సూర్యదేవుడికి వివాహం చేయాలని తల్లి తండ్రి సంకల్పించి విశ్వకర్మ యొక్క కుమార్తె అయినటువంటి సంజ్ఞాదేవిని తెచ్చి వివాహం చేస్తారు. సంజ్ఞాదేవి సూర్యదేవుడు కొంతకాలం సంతోషంగా కాలం గడుపుతారు సూర్యమండలంలో. వాళ్లకు ముగ్గురు బిడ్డలు జన్మిస్తారన్నమాట. వైవస్వత మనువు, అదేవిధంగా యముడు, యమునాదేవి అనేటువంటి బిడ్డలు జన్మిస్తారు. సూర్యదేవుణ్ణి సంజ్ఞాదేవి అడుగుతుందన్నమాట, నేను మా పుట్టినింటికి కొంతకాలం వెళ్ళి వస్తానంటే నువ్వు లేకుండా నేను ఉండలేను ప్రియా, బిడ్డల్ని ఎవరు చూసుకుంటారు, నువ్వు వెళ్ళకూడదు అని సూర్యదేవుడు చెప్తాడన్నమాట. ఇక భర్తను ఎంత ప్రాధేయపడినా ఆయన పంపించాడు. ఆవిడ మీద ఉన్నటువంటి ప్రేమ అటువంటి. ఒకరోజు ఈ సంజ్ఞాదేవి ఈ సూర్యదేవుడి తాపాన్ని వేడిని భరించలేక తన నీడకు ప్రాణాన్ని పోస్తుంది. ఆవిడ ఎలా ఉంటుందో అలాగే ఒక అమ్మాయిని సృష్టిస్తుంది. ఆవిడకు ఛాయ అని పేరు పెడుతుంది. ఛాయ అంటే నీడ.
ఆ ఛాయాదేవిని ఆజ్ఞాపించి, నువ్వు నా స్థానంలో ఉండి నా బిడ్డల్ని చూసుకో, నా భర్తకు అనుమానం రాకుండా సేవలు చెయ్యి, నేను కొంతకాలం నా పుట్టినింటికి వెళ్ళి విశ్రాంతి తీసుకొని వస్తానని చెప్పి నేరుగా పుట్టినింటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ ఛాయాదేవి సూర్యదేవుడితో సంతోషంగా కాలం గడుపుతూ ఉంటే ఈ ఛాయాదేవికి కుమారులు జన్మిస్తారు. అందులో ఒక మహానుభావుడే శనీశ్వరుడు అన్నమాట. ఈ సంజ్ఞాదేవి కొంతకాలం పుట్టింటికి వెళ్ళిపోతుంది. వాళ్ళ తండ్రి గారు అంటారు, ఏమ్మా అల్లుడు లేకుండా వచ్చావంటే, అల్లుడు గారు ఎన్నో పనుల్లో ఉన్నారు నాన్నగారు, కొంతకాలం నేను విశ్రాంతి తీసుకుంటానని ఆవిడ ఒక సంవత్సరం వరకు వెళ్ళదు. వెంటనే వాళ్ళ తండ్రి విశ్వకర్మ, ఏమ్మా సంజ్ఞ, ఇంతకాలమైంది భర్తను విడిచిపెట్టి వచ్చి నువ్వు ఇంకా వెళ్ళలేదు, ఏమి కారణము అని చెప్పి యోగ దృష్టితో చూస్తే అప్పుడు అర్థమవుతుంది. చీ మూర్ఖురాల, నీ స్థానంలో ఇంకొక స్త్రీని అక్కడ ఉంచి అల్లుడి గారి దగ్గర ఇక్కడికి వచ్చావా? నువ్వు చేసినటువంటి తప్పు చాలా పెద్ద తప్పు. చంచలమైన బుద్ధితో పుట్టింటికి వచ్చావు కాబట్టి నువ్వు చంచలమైన అశ్వముగా మారిపో, గుర్రంగా మారిపో అని శపిస్తాడన్నమాట. అప్పుడు సంజ్ఞాదేవి తండ్రి పాదాలు పట్టుకుని, తండ్రి నేను చేసిన అపరాధాన్ని క్షమించండి, నాకు శాప విమోచనం చెప్పండి అంటే, నీ భర్తను నువ్వు ప్రసన్నం చేసుకో, నీ భర్త ప్రేమ అనురాగం ఎప్పుడు నీకు లభిస్తుందో అప్పుడు నీ నిజరూపం వస్తుంది, వెళ్ళు ఇక్కడి నుండి అంటే, వెంటనే ఆవిడ గుర్రంగా మారిపోయి ఒక వనంలో వెళ్ళి తపస్సు చేస్తుంది. సూర్యదేవుణ్ణి ఆరాధిస్తే అప్పుడు సూర్యదేవుడు జరిగిందంతా తెలుసుకొని ఆయన కూడా ఒక గుర్రంగా మారి వచ్చి ఈ సంజ్ఞాదేవితో క్రీడిస్తాడు. వాళ్ళు సంతోషంగా కొంతకాలం విహారం చేస్తే అప్పుడు వాళ్ళ గర్భంలో జన్మించేటువంటి కవల పిల్లలే అశ్వినీ దేవతలు. వాళ్ళు అశ్వరూపంలో ఉన్నప్పుడు జన్మించారు కాబట్టి వాళ్లకు అశ్వినీ దేవతలు అని పేరు పెట్టారు. వాళ్ళు గుర్రం ముఖంతో ఉంటారన్నమాట. ఆ తర్వాత సూర్యదేవుడు సంజ్ఞాదేవికి నిజమైనటువంటి రూపాలు వస్తాయి. వాళ్ళు సూర్యమండలంలోకి వెళతారు. అప్పుడు ఛాయాదేవి చక్కగా శనీశ్వరుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకొని బువ్వ తినిపిస్తూ ఉంటుంది. ఈ యముణ్ణి, ఆ యొక్క యమునాదేవిని అందరినీ కూడా అశ్రద్ధ చేస్తూ ఉంటుంది. వెంటనే సంజ్ఞాదేవి కోపం వచ్చి, ఛాయ, నా భర్తకు సేవ చేయి అంటే కాపురం చేసి బిడ్డల్ని కనింది కాకుండా నా బిడ్డల్ని అశ్రద్ధ చేస్తావా? నువ్వు నీ బిడ్డలు నల్లని వారైపోదురుగాక అని శాపం పెడుతుంది. అప్పుడు వెంటనే శనీశ్వరుడికి కోపం వచ్చి వాళ్ళ పెద్దమ్మను తన్నడానికి వెళితే, ఏ కాలైతే నా మీద ఎత్తావో ఆ కాలే నీకు ఒకానొక సమయంలో విరిగిపోతుంది అని శాపం పెడుతుందన్నమాట. ఇంద్రజిత్ పుట్టేటప్పుడు రావణాసురుడు శనీశ్వరుడి యొక్క కాలు విరగ్గొడతాడు. అందుకే శనీశ్వరుడికి మందగ్రహము అని పేరు. ఆ తర్వాత చక్కగా ఈ సూర్యదేవుడికి భార్యలుగా ఛాయా, సంజ్ఞ ఇద్దరూ కూడా ఉంటారు. ఆ తర్వాత విశ్వకర్మ తన కూతురు బాధను అర్థం చేసుకుని వచ్చి సూర్యనారాయణమూర్తి యొక్క కొన్ని కిరణాల్ని కోసేస్తాడు.
ఆ కిరణాలన్నీ కూడా కింద రాలిపోయినప్పుడు ఆయన ఎర్ర చందనము, గన్నేరు పూలను ఆయన శరీరానికి పూసి చక్కగా ఆయనకి శాంతిని చేకూరుస్తాడు. అందుకే ఈ యొక్క రథసప్తమి రోజు ఎర్ర గన్నేరు పూలు, ఎర్రచందనము ఆయనకు సమర్పిస్తే సూర్యదేవుడి శరీరం అంతా చల్లబడుతుంది, ఆయన అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి కూడా మనకు వ్రతకథా విధానంలో చెప్పి ఉన్నారు. అలా సూర్యదేవుడు ఇద్దరు భార్యలతో యముడు, శనీశ్వరుడు, యమున, మనువు ఇటువంటి పిల్లలే కాకుండా త్రేతాయుగంలో సుగ్రీవుడికి, అదేవిధంగా ద్వాపర యుగంలో కుంతీదేవిని అనుగ్రహించి కర్ణుడికి జన్మనిచ్చి సూర్యనారాయణమూర్తిగా ప్రపంచంలో పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఆ సూర్యదేవుణ్ణి ముక్కోటి దేవతలు, గరుడ గంధర్వులు, యక్ష కిన్నరులు, కింపురుషులు కూడా ఈ రథసప్తమి రోజు పూజించి ఆయన యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకొని నమస్కరిస్తారు. ప్రపంచానికి వెలుగుని ప్రసాదించేటువంటి మహానుభావుడు, ప్రతి యుగంలోనూ కంటికి కనిపించేటువంటి దేవుడు, ఏడు రథాల మీద ఎక్కి ప్రపంచాన్ని రక్షించేటువంటి ఆ మహానుభావుడికి అనంతకోటి నమస్కారాల్ని తెలియజేసుకుంటూ, ఆ ఛాయా సంజ్ఞా సమేతుడై సూర్యదేవుడు మనందరినీ రక్షించాలని మరొకసారి ప్రార్థన చేస్తూ, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.